హాయ్ అండి, ఈరోజు మనం చూపించబోయే కలెక్షన్ వచ్చేసి మనకు పిక్ అండ్ పిక్ శారీస్ అండి. మంచి కంజీవరం శారీస్ అండి. మనకి ఇప్పుడు అన్ని ఈరోజు మనకు ఆఫర్ సేల్ ఉంది. తర్వాత వచ్చేసి వీటికి మంచి ఏంటంటే maggamwork blouse అనేది మనకు ఆఫర్ అండి. 3700 అండి శారీస్ వచ్చేసి. మనకి ఇట్లా బ్లౌజెస్ అయితే ఇట్లా ఉంటాయండి. కావలసిన వాళ్ళైతే మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోకండి ఎవరు కూడా. మనకి ఇప్పుడు ఏంటంటే కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చేసి మనకి న్యూ ఇయర్ తర్వాత పెళ్లిళ్ళ సీజన్స్ ఉన్నాయి కాబట్టి ఇది వచ్చేసి మనకి లేవెండర్కి మెజెంతా కలర్ అండి. లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అన్ని కూడా. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, రేర్ కలర్ అండి. రెడ్కి సీ గ్రీన్ కలర్ అండి. చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మంచి ఆఫర్ సేల్ అండి మనకి. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ వస్తుందండి శారీస్కి. స్మాల్ బార్డర్ కావాలనుకునే వాళ్ళకి కూడా ఉన్నాయండి. పింక్కి సీ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మెరూన్ అండి. మెరూన్కి గోల్డ్ కలర్, రేర్ కలర్స్ అండి. అన్ని కూడా కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. పికాక్స్ వస్తాయండి శారీస్ పైన. ఇవి వచ్చేసి 3700, maggamwork blouse free ఉంటుందండి. ఇప్పుడు చూపించేటివి అయితే మనకి ఇవి వచ్చేసి ధర్మవరం శారీస్ అండి. మనకి సెల్ఫ్ కలర్స్ అండి. ఇది వచ్చేసి మనకి మెజెంతా కలర్ అండి, సిల్వర్ వస్తుందండి. వీటిపైన కూడా మనకు బ్లౌజెస్ ఉంటాయండి. ఇవి 2700 అండి ఈ శారీస్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి డార్క్ మెజెంతా కలర్ అండి, చాలా బాగుంటాయండి. బ్లౌజెస్ అయితే ఇట్లా వస్తాయి మనకి. ఓకే అండి. మనకి ఒక వన్ శారీ మీకు చూపిస్తా అండి విప్పి. చాలా బాగా వస్తాయండి మనకి. మనకి బ్లౌజులు అనేవి ఇట్లా ప్లెయిన్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసి అయితే మనకంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. ఓకే అండి.